హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగున్నా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా శివయ్యనైతే కోరుకుంటున్నాను. Welcome back to Sangeetha vlogs. ఏంది మోదకాలు చేస్తుంది అనుకుంటున్నారా? మోదకాలే అండి. మొన్న జనవరి 6 తారీఖు సంకష్టహర చతుర్థి పూజ ఉండే కాబట్టి గణపయ్యకి ప్రసాదం మోదకాలంటే చాలా ప్రీతికరంగా కాబట్టి మంగళవారం వస్తే కంపల్సరీగా నేను మోదకాలు చేస్తానన్నమాట. నేను ఈ పూజ చేయబట్టి మినిమం ఒక 8th class నుంచి అయితే స్టార్ట్ చేశానండి. మన జీవితాల్లో ఏవైనా సంకష్టాలున్నా బాధలున్నా కంపల్సరీగా తొలగిపోతాయని నేను నమ్ముతాను. నాకు జరిగాయి. గణపయ్యకి మోదకాలంటే చాలా ఇష్టం కదండి. ఎలా చేయాలో చూద్దాం, వచ్చేసేయండి. ఎండి కొబ్బరి ఉందనుకోండి, తురిమేది ఉంటే మంచిగా తురిమి అది నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకొని దాంట్లో షుగర్ వేసుకొని మనం ఉండలు కట్టుకోవచ్చు అనమాట. మన దగ్గర అదే పచ్చి కొబ్బరి ఉందనుకోండి, అది కూడా నెయ్యి వేసుకొని మంచి ఫ్రై చేసుకుంటే దానికి టేస్ట్ తగ్గట్టు బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లంతో కూడా చేయొచ్చు, షుగర్తో కూడా చేయండి, రెండులా కూడా చేయొచ్చు అనమాట. పచ్చి కొబ్బరి ఎండు కొబ్బరి డిఫరెంట్ అంతే అనమాట. నేనైతే ఎండు కొబ్బరితో షుగర్ వేసి చేశాను అనమాట. దాంట్లో మళ్ళీ చపాతీలాగా చేసి ఈ పూర్ణం కొబ్బరి పూర్ణం ఏముంది చూడండి, దాంట్లో పెట్టేసి డీప్ ఫ్రై చేసేస్తే మోదకాలు రెడీ అనమాట. నాకైతే ఇలానే వచ్చింది. చాలామంది బియ్యం పిండితో కూడా చేస్తారు, నాకు అలా రావు కాబట్టి నాకు ఇలానే వచ్చి నేను ఇలానే చేశాను అనమాట. ఇదిగోండి నా దగ్గర జిల్లేడు చెట్టు గణపయ్య ఉన్నాడనమాట. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు ఉండింది. చెట్టు తీసేటప్పుడు చెల్లికొకటి, నాకొకటి, అమ్మ వాళ్ళకొకటి విగ్రహం చేసి ఇచ్చారు. ఆ విగ్రహానికి నీట్గా క్లీన్ చేసి చందనంతో దాంట్లో కొంచెం ఆయిల్ వేసి నిండుగా చందనం రాసి అలంకరించానండి గణపయ్యని. ఎంత బొజ్జ బొజ్జ గణపయ్య ఎంత ముద్దుగా అనిపిస్తున్నాడో చూడండి. ఇక్కడ నా దగ్గర అయితే పూజా మందిరం ముందు కొంచెం పెద్ద ప్లేసే ఉందండి. ఏ పూజ అయినా నేను సపరేట్గా పీట పెట్టి చేసుకుంటాను అనమాట. పూజా మందిరంలో చేసుకును, మందిరం ముందు చేసుకుంటాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా కూర్చొని మంచిగా చేసుకుంటాను అనమాట. కింద అయితే మంచిగా పీటలు వేసి పద్మం ముగ్గేసుకుని దాని మీద రెడ్ క్లాత్ వేసుకొని, నా దగ్గర అయితే గణపయ్య ఫోటో నేను ఎప్పటి నుంచో చేశాను కాబట్టి సపరేట్గా ఫోటో తెచ్చుకున్నాను. ఫోటో కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని బొట్లతో వస్త్రంతో అలంకరించుకొని ఇక్కడ జిల్లేడు చెట్టు గణపయ్య కూడా బియ్యంలో నేను ఎప్పుడు బియ్యంలో పెడతాను అనమాట. బియ్యంలో ఒక తమలపాకు వేసి గణపయ్యని అక్కడ పెట్టి పూజిస్తాను. ముందర 5 ఒక్కలు అయితే పెడతాను అనమాట. ఇక్కడ నా దగ్గర పంచలోహాల గణపయ్య కూడా ఉన్నాడు. ఇక్కడ స్వామివారిని అభిషేకం అయితే చేసుకుంటున్నాను. నెలకొక్కసారి అయితే నేను మామూలుగా సపరేట్గా పీట పెట్టి చేస్తాను. అది మంగళవారం వస్తేనే ఇలా అభిషేకం అయితే చేస్తానన్నమాట స్వామివారిని. మోదకాలు అభిషేకము మంగళవారం వస్తేనే. నెలకు ఒక్కసారి అయితే మనం పెరుగన్నము, పరమన్నము ఏదైనా ఇలా ప్రసాదం పెడతానన్నమాట. మంగళవారం వస్తేనే మోదకాలు చేస్తాను. ఇక్కడ స్వామివారిని పచ్చి ఆవు పాలతో అభిషేకం అయితే చేసుకుంటున్నాను. ఎంత హ్యాపీగా ఉందంటే నాకు గణపయ్య పూజ చేస్తుంటే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉన్న ఫీలింగే రాదన్నమాట. అంత ఎప్పుడెప్పుడు పూజ చేయాలో అంత ఎనర్జీ వస్తుంది గణపయ్యని పూజిస్తుంటే. ఇక్కడ అభిషేకం యథావిధిగా చేసి స్వామివారిని అలంకరిస్తున్నాను. ఇక్కడ చూడండి, బొజ్జ గణపయ్య నా తండ్రిని ఈ విధంగా అలంకరించుకొని బియ్యంలో పెట్టి స్వామివారికి మాల అనేది వేశాను అనమాట. చూడండి, మా స్వామివార్లు ఎంత అందంగా అనిపిస్తున్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇప్పటి నుంచి కాదండి, నేను మినిమం 8th class నుంచి అయితే పూజ చేస్తాను. నాకైతే చాలా హ్యాపీగా చాలా రిజల్ట్ ఉందండి. ఎవరైనా చెయ్యాలనుకుంటే మనకి మేలో వస్తుందన్నమాట మళ్ళీ మంగళవారం, అప్పుడు పట్టుకోండి. చాలా విశిష్టత అండి. మన జీవితాల్లో ఏవైనా సంకష్టాలున్నా తొలగిపోతాయని నేనైతే 100% చెప్తున్నాను మీకు. ఈ పూజ చేసి చూడండి, మీరు రిజల్ట్ ఏందో మీరే చెప్తారనమాట. ఇక్కడ తమలపాకుల మీద సూర్యచంద్రులను అయితే వేసుకుంటున్నాను అనమాట. కంపల్సరీగా అవి ఒక తమలపాకు మీద చందమామ, ఇంకో తమలపాకు మీద సూర్య భగవాన్ అయితే వేసుకుని పూజిస్తున్నాను అనమాట. తమలపాకు చెట్టు యథావిధిగా మా ఇంట్లో ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదనమాట. బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు, మా ఇంట్లో ఉంది కాబట్టి టెన్షన్ లేదు. ఇక్కడ స్వామివారిది అష్టోత్తరం అయితే చదువుకుంటున్నానండి నేను. ఇక్కడ చూడండి, స్వామివారు చూస్తుండిపోయానండి కొద్దిసేపు, మాటలు అయితే రాలేవన్నమాట. ఇక్కడ దీపారాధన చేసుకుని స్వామివారిది అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. మనం ఇలానే చేయాలి, ఈ ఆర్భాటంతోనే చేయాలి, ఇవే ఉండాలి, ఇదే అష్టోత్తరం ఉండాలి, ఇదే పూజ చేయాలని ఏమీ లేదండి. గణపయ్య పూజ స్వామివారికి బెల్లం ముక్క పెట్టినా చాలండి, మనసు మనకు మెయిన్ ఇంపార్టెంట్. నేనైతే అలానే అనుకుంటాను, నిజంగా చెప్తున్నాను. నేను 8th class నుంచి చేస్తున్నానంటే బెల్లం ముక్క పెడితే కూడా చాలండి స్వామివారిని. మెయిన్ మన మనసు స్వామివారి పాదాల దగ్గర పెట్టాలి. ఒక పువ్వులాగా చేసి పెడితే చాలండి స్వామివారు. మన జీవితంలో ఉన్న సంకష్టాలన్నీ తొలగిపోకపోతే మీరు అడగండి, ఎంత హ్యాపీ ఉంటుందంటే మనసు అంత ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే ఈసారి మా హస్బెండ్ రకరకాల పువ్వులు తెచ్చారండి. స్వామివారిని ఇంత అలంకరించుకున్నానంటే మాటల్లో వర్ణించలేండి ఈ పూజ గురించి. నేనైతే నేను చేస్తున్నా కాబట్టి మీ అందరికి చెప్తున్నాను. ఇప్పుడు ఈ మేలో వస్తుందన్నమాట. ఈసారి అయితే 3 వచ్చాయి. సంవత్సరంలో ఒకటేసారి వస్తుంది మంగళవారం, కానీ ఈ ఇయర్ అయితే 3 సార్లు వచ్చిందన్నమాట. మా ఊరు దగ్గరలోన రేజంతల్ సిద్ధి వినాయక టెంపుల్ అనమాట. మంగళవారం వస్తే కంపల్సరీగా నడుచుకుంటూ వెళ్తారు. మా చెల్లెల ఊరు అదే అన్నమాట. నడుచుకుంటూ వెళ్తారు. నేనైతే 2 సార్లు వెళ్ళానండి పెళ్ళి కాకముందు. పెళ్ళైన తర్వాత వెళ్ళాలని మొక్కుంది, వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మీకు అది కూడా వీడియో పెడతాను అనమాట. ఇక్కడ మోదకాలు అయితే ప్రసాదం పెడుతున్నాను. చేసేవాళ్ళు 11 చేస్తారు, 22 చేస్తారు. నేనైతే ఈసారి 11 చేశాను అనమాట. స్వామివారికి పళ్ళు, ప్రసాదం, నైవేద్యం, ఇంకా తాంబూలం అయితే ఇచ్చి స్వామివారిని పూజించుకున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. స్వామివారిని నా జీవితంలో ఉన్న సంకష్టాలన్నీ తొలగించారు, ఇంకా ముందు కూడా తొలగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జీవితంలో కూడా ఏవైనా బాధలున్నా, సంకష్టాలున్నా, నా వీడియో చూస్తున్న వాళ్ళందరి జీవితంలోకి వెళ్ళి బాధలు ఏమన్నా సంకష్టాలున్నా కూడా స్వామివారు దూరం చేయాలని ఆ విఘ్నేశ్వరుని, నా ఆరాధ్య దైవ శివయ్యనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా స్వామివారిని హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంకా వెయిటింగ్ ఎవరి గురించి అంటున్నారో చందమామ గురించి అన్నమాట. చందమామ వచ్చిన తర్వాతనే స్వామివారిని అక్కడ హారతి చేసి మనం ఇక్కడ భోజనం చేయాలి కాబట్టి అక్కడ నేను పూజిస్తూ హారతి ఇచ్చుకుంటూ కూర్చున్నాను అనమాట. మా పిల్లలు అప్పుడు వచ్చేసి మమ్మీ చందమామ వచ్చాడు రా, మమ్మీ చందమామ వచ్చాడు రా అంటే వెళ్ళడం అయితే జరిగింది. ఈ విధంగా పూజ మొత్తం కంప్లీట్ అయింది. ఏకహారతి, పంచహారతి, అన్ని హారతులు ఇచ్చి పూజ చేసుకొని కూర్చొని కొద్దిసేపట్లోనే మనకి చందమామ అయితే వచ్చేసారు. అక్కడ చందమామను కూడా హారతి ఇచ్చి చందమామకు జలాభిషేకం ఇలా మనం చేస్తాం కదండి, అలా అభిషేకం లాగా చేసుకొని స్వామివారిని 5 ప్రదక్షిణాలు వేసి కిందికైతే రావడం జరిగింది. ఇక్కడ చూడండి ఎంత ముద్దుగొచ్చాడో చందమామ. నిజంగా అండి, మనకు మామూలు టైంలో ఎప్పుడు వస్తాడో తెలియదు కానీ ఆ టైంలో ఎగ్జాక్ట్ పూజ అయ్యే టైంకి అయితే ఈ టైంకి చందమామ వస్తుందని చెప్తారు. అదే టైంకి అండి ఈసారి అయితే 9:30కి అనేది ఉంటుంది. 9:30 కంపల్సరీ చందమామ వచ్చారనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. వీడియో మొత్తం చూస్తే మీకు కొద్ది గొప్ప నచ్చే ఉంటుంది కదండి. నచ్చితే మాత్రం like, share, comment, subscribe. Bye friends.